Hello, welcome to the NAYANA WORLD friends. ఇవాళ నేను పాతకాలం నాటి రెసిపీ చూపిస్తున్నాను. చింతపండు రసం సమ్మర్లో చలువ చేస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక జామకాయ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని దాని రసం మ్యాక్సిమం ఎంత వస్తుందో అంత తీసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి, అలాగే 5 రెబ్బలు వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఆ తాలింపును రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, మనం ఆల్రెడీ చూసారా మంచిగా వేగాలి ఇవి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసి, ఇప్పుడు చింతపండు రసం మనం నానబెట్టుకున్నాం కదా, అందులోకి ఈ తాలింపు అనేది వేసేసేయాలి. ఆ తాలింపుని లోనే ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ ముక్కలు 2, చిన్న లెమన్ సైజ్ అంత ఆనియన్ ముక్కలు 2, ఆనియన్స్ ముక్కలు 2, అలాగే తగినంత పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి ఒకసారి బాగా తిప్పేసుకొని కింద గ్యాస్ ఆన్ చేసుకోవాలి. చూసారా, ఇలా తగినంత ఉప్పు, కారం. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం తక్కువ వేసాను. మీరు పచ్చిమిర్చి తినకపోతే కారం ఎక్కువ వేసుకోండి. ఇది బాగా మసులుతున్నప్పుడు ఒక జాంకాయ అంత బెల్లం తీసుకొని దాన్ని ఆ మరుగుతున్న చింతపండు రసంలో వేసేయాలి. చూడండి, ఒక 5 మినిట్స్ ఉడికించి వేడి వేడి అన్నంలో కానీ చల్లటి అన్నంలో కానీ కొత్తిమీర వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా కాదు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఈ ప్రాసెస్ చూడండి, బాగా మెసిలినాకనే వేసుకోవాలి బెల్లము. ఇలా చాలా టేస్టీ చింతపండు రసం ఎండాకాలంలో చలువ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. Thank you friends.